హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు ఒక సామాన్యుడైన కుర్రాడు అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు బిలియనీర్స్ క్లబ్లో చేరిన ఒక మధ్యతరగతి వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. అతను తమిళనాడులో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించాడు. అప్పట్లో వాళ్ళు ఉండేది ఒక చిన్న రెండు గదుల అపార్ట్మెంట్లో. అతనికి నైన్టీన్ నైంటీ త్రీలో అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదవటానికి స్కాలర్షిప్ వచ్చినప్పుడు అతని తండ్రి యొక్క వార్షికాదాయం కంటే ఎక్కువ మొత్తం అయినంత, అంటే సుమారు వెయ్యి డాలర్లతో విమానం ఎక్కి అమెరికాకి వెళ్ళాడు. అప్పుడు అతను రెండు వేల నాలుగులో గూగుల్ సంస్థలో ఉద్యోగిగా చేరాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ క్రోమ్ బ్రౌజర్ అభివృద్ధి చేయడంలో పాలు పంచుకొని క్రమక్రమంగా ఆండ్రాయిడ్ డివిజన్ని లీడ్ చేసే స్థాయికి ఎదిగాడు. రెండు వేల పదిహేనులో గూగుల్కి సీఈఓగా నియమితులయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో గూగుల్కి మాతృ సంస్థ అయిన ఆల్ఫాబెట్కి కూడా సీఈఓగా ఎంపికయ్యాడు. అతని పేరు మీకు తెలుసు, సుందర్ పిచాయ్. ఈయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడిన గూగుల్ స్థాపకుల్లో లేనప్పటికీ ఈ ఆగస్ట్ నెలకి పది సంవత్సరాల దీర్ఘకాలం సీఈఓగా పనిచేసిన ఘనతను దక్కించుకున్నాడు. ఇటీవల ఈ ఆల్ఫాబెట్ కంపెనీ ప్రకటించిన ఆర్థిక ఫలితాల్లో వారి ఉత్పత్తులైన ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు క్లౌడ్ కంప్యూటింగ్లో గణనీయమైన అభివృద్ధి సాధించడంతో వారి స్టాక్ విలువ బాగా పెరగడంతో ఇన్వెస్టర్ల సంపద పెరగడంతో పాటు ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనీర్స్ లిస్టులో సుందర్ పిచాయ్ సంపద సుమారు one billion one point one billion డాలర్స్గా ప్రకటితమైంది. మిడిల్ క్లాస్ నుంచి ఎదిగిన ఈ సుందర్ పిచాయ్ ఏ కంపెనీ యొక్క స్థాపకుడు కానప్పటికీ కూడా బిలియనీర్స్ ఎలైట్ క్లబ్లో చేరటం విశేషం కదా. సో ఇది సుందర్ పిచాయ్ యొక్క అచీవ్మెంట్ అని చెప్పుకోవాలి. ఇలాగా ఇంకా కొంతమంది ఇండియన్స్ ఈ స్థాయిలో సక్సెస్ సాధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి మరొకసారి తెలుసుకుందాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.